మా పేరు గురుజా దామోదర్ రావు రెండు పేరు కురుజా శ్రీనివాసరావు మా పెద్ద గత పదిహేను ఏళ్ళుగా సాక్షి రిపోర్టర్లో సీనియర్ రిపోర్టర్ గా పనిచేస్తున్నారు లావేరు మండలంలో ఏ పార్టీ కోసం ఏ ఎమ్మెల్యే కోసం దేటి కష్టపడి గెలిపించాడు వాడు మానసికంగా ఇబ్బంది పెట్టాడని లెటర్లో లెటర్ లో రాశాడు ఇంకొక పర్సన్ లంకలపల్లి గోపి లావేరు మండలంలో ఉంటాడు వాడు లావేరు ఉంటాడు వాళ్ళు మానసికంగా హింసించి హింసించి తను ఈ రోజు చావుకి పురుగలు పరి నీటి చాలా బాధకరంగా రిపోర్ట్ లని మీడియా వైపు నుంచి గవర్నమెంట్ రిక్వెస్ట్ న్యాయం చేయండి ఈ పొలిటికల్ గా ఇది లోన్ ఇదైపోయి మీరు వదిలిస్తే మాత్రం ఏం ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు వాళ్ళు ఏమన్యాయం చేశాడు మీకు దే అన్నట్ కస్టమర్ కష్టపడి మీ కల్పించడ్ ఎమ్ఎల్వి దానికి ఇదా తీర్చ గిఫ్ట్ మీరు అనాలి ఏ అన్న ఏం సార్ మీకు పొలిటికల్ ఉత్తంట మానసి అవసరం చేసుకుంటాడు అవసరం ఉంది దానికోసం మనిషి మనిషిని పిస్తారా అనే ఫోన్ తీసి ఒక మనిషి దంత దారునుని మనిషిని చంపేస్తారా సార్ ఏ బిల్లు సార్ చేస్తారు اصلا మీకు